Hi friends, welcome to AGRIMOTO in Telugu YouTube channel. ఈరోజు మన ముందు వచ్చేసరికి సోనాలిక ట్రాక్టర్ ఉంది. ఈ ట్రాక్టర్ గురించి మన యువరైతు మాటల్లోనే తెలుసుకుందాం, ఓకేనా? హాయ్. మీ గురించి ఒకసారి ముందు చెప్పండి.
నా పేరు రాణా ప్రతాప్ యాదవ్. మాది సంగన్పల్లి విలేజ్, వీపనాల మండల్, వనపర్తి జిల్లా. మేము రీసెంట్గానే ట్రాక్టర్ తీసుకున్నాము. జూలై 9 తీసుకున్నాము. ఒక సీజన్ అయిపోయింది బండి, ఒక సీజన్ నడిచింది. ఒక సీజన్ నడిచే వరకు వచ్చేసి ఒక 150 గంటలు నడిచింటుంది.
ఓకే,
మాకైతే కరియట్ల తర్వాత చిలక సిద్ధం చేసినప్పుడు మేము ఎక్కువ అంటే మా ఓన్ పర్పస్గా మా ఓన్ పర్పస్గా తీసుకున్నాము ట్రాక్టర్ అయితే.
తీసుకున్నాం.
మాకు వచ్చేసి ఒక మా ఓన్ది కౌలు పొలం కలుపుకుంటే ఒక 30 ఎకరాల వరకు చేస్తాం మేము.
మీ సొంతం లెక్కన 30 ఎకరాలు చేస్తారు.
30 ఎకరాలు చేస్తున్నాం.
ఓకే. కిరాయిలు ఏమైనా పోతుందా ట్రాక్టర్ బయట?
బయట ఏమైనా ఉంటే పోతాం, లేకపోతే ఇంటి దగ్గరనే ఆపేస్తాం.
మోస్ట్లీ మీ సొంతం పర్పస్లో తీసుకున్నారు, ఇంకేమైనా పక్కలు ఉంటే చేస్తున్నారు.
మా సొంత పర్పస్లో తీసుకున్నాం, చేస్తాం.
ఓకే. ఇది ఈ ట్రాక్టర్ సోనాలిక 47 RX47 తీసుకోవడానికి కారణం ఏంటి? మీరు ఏ విధంగా తీసుకున్నారు?
అదరు ట్రాక్టర్లతో కంపేర్ చేస్తే మాకు ఇది లాగడం కానీ తర్వాత ట్రాలీ వర్క్ కానీ మిగతా విషయాల్లో అదర్ దాంట్లో కన్నా కంపేర్ చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుంది నాకు నా వరకు అయితే. తర్వాత మైలేజ్ విషయానికి వస్తే రీజనబుల్గా ఉంది. గంట కరియట్లు అయితే గంటకు 4 నుంచి 5 మధ్యలో తాగుతుంది. ట్రాలీ వర్క్లో అయితే ఇంకా ఇప్పటివరకు అయితే చెక్ చేయలేదు, కొత్త బండి కాబట్టి. మేము తీసుకున్నది 50 HP, Sonalika 50 HP.
okay. Okay. ఇప్పుడు ఈ సోనాలిక ట్రాక్టర్ కాకుండా వేరే ట్రాక్టర్లు కూడా ఉన్నాయి కదా, వాటికి దీనికి మీరు ఏమైనా కంపారిజన్ చేసుకున్నారా ఎప్పుడన్నా? ప్రైస్ విషయంలో, స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీలో?
మేము ఆ విషయంలో కంపేర్ చేసినాము. రేటు రీజనబుల్గా మేము ఫస్ట్ యాక్చువల్గా తీసుకోవాలనుకున్నది మహీంద్రా తీసుకోవాలనుకున్నాము. మహీంద్రాకు దీనికి కంపేర్ చేసినప్పుడు ప్రైస్ విషయంలో మహీంద్రా కాస్ట్ ఎక్కువ ఉంది మాకు. దాంతో కంపేర్ చేసినప్పుడు ఇది మాకు రీజనబుల్గా అనిపించింది, అందుకనే దీన్ని తీసుకున్నాం. కాకపోతే మేము తీసుకున్న తర్వాత ఒకవేళ దాన్ని తీసుకుంటే మేము నష్టపోతున్నామని ఇప్పుడు ఈ బండి తీసుకున్న తర్వాత మాకు అర్థమైంది, ప్రైస్ విషయంలో కానీ లాగడం విషయంలో వరకు అయితే అట్లా.
ఓకే. మీకు ఈ ట్రాక్టర్ల మీరు ఆల్రెడీ ఇప్పుడు ఎంత ఉంది రీడింగ్, ఎంత ఉంది మామూలుగా ప్రజెంట్?
రీడింగ్ వచ్చేసి 511 గంటలు నడిచింది ఇప్పటి వరకు.
ఓకే, 511 గంటలు నడిచింది కదా. 511 గంటల్లో మీకు దీంట్లో ఏమన్నా ఇది ఇట్లా ఉంటే బాగుండు, కొంచెం ఏమైనా చేంజ్ చేసి ఉంటే బాగుండు అని ఏమైనా అనిపించిందా బండిలో?
బండి గురించి అయితే మనకు అవగాహన లేదు కొంచెము. నాకు వరకు అయితే నేను చెప్పేది ఏంటంటే ఒకటే, దీని సర్వీసింగ్ చేసినప్పుడు వచ్చేసి అమౌంట్ అయితే తక్కువ అవుతుంది, ఒక 3000 నుంచి 4000 మధ్యలో అవుతుంది.
హ్మ్.
తర్వాత స్పేర్ పార్ట్ పోయినప్పుడు కూడా ప్రైస్ విషయంలో అయితే రీజనబుల్గానే ఉంటుంది.
ఓకే. మీకు ఇక్కడ దగ్గరలో ట్రాక్టర్ షోరూమ్లు ఈ సోనాలిక ఉంటుంది కదా, స్పేర్ పార్ట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయా?
జాయింట్ స్పేర్ పార్ట్లు అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
రెస్పాన్స్ స్పీడ్గానే ఉంటుందా?
రెస్పాన్స్ కూడా స్పీడ్గానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు కొత్త రైతులు కూడా తీసుకోవాలనుకుంటుంటారు సోనాలికానా లేకపోతే ఇంకోటా ఇంకోటా అని.
ఓకే,
ఒకవేళ నిన్ను అడిగితే నువ్వు ఈ ట్రాక్టర్ తీసుకోమని చెప్తారా?
తీసుకోమని చెప్తా, 100% తీసుకోమని చెప్తా.
తీసుకోమని చెప్తారు. సో మీకు దీంట్లో మేజర్గా బాగా నచ్చిన ఏమన్నా ఐడియా ఉందా? ఇది బాగుంది, కాంపిటీషన్లో ఉన్న బండ్లతో పోల్చుకుంటే ఇది బాగుంది ఈ బండ్లా అని చెప్పి.
దీని వీక్నెస్ పాయింట్ ఏంటంటే మెయిన్ ఒకటి ఓవరాల్ కాడ లాంగ్ కటింగ్ తీసుకోవాలి, ఇది ఒకటి.
హ్మ్.
తర్వాత మిగతా విషయంలో అదర్ బండ్ల కన్నా ఇది బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, ఇది 100%.
ఓకే. టర్నింగ్ అప్పుడు కరియట చేసినప్పుడు టర్నింగ్లో కొంచెం లాంగ్ కటింగ్ అవుతుంది.
కొంచెం లాంగ్ తీసుకోవాలి, లాంగ్ కటింగ్ అవుతుంది అంతే, అదొక్కటే విషయం.
ఓకే. అదొకటే విషయం.
అదొక్కటే దీని మైనస్. మిగతా అంతా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
ఓకే.
అదర్ బ్రాండ్లతో కంపేర్ చేసినప్పుడు ఈ యొక్క ట్రాక్టర్ది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
ఓకే. ఇప్పటి వరకు ఆయిల్ లీకేజీలు అట్లాంటివి ఏమన్నా అయినాయా?
ఏం లేదు మాకు ఇప్పటి వరకు 500 గంటలలో నాకు ఇప్పటి వరకు ట్రాక్టర్ విషయంలో ఎలాంటి సమస్య లేదు.
ఈ 500 గంటల్లో ఏం లీకేజెస్ లేవు. ఓకే. మీరు ఫోర్ వీల్ తీసుకోవడానికి కారణం ఏమన్నా ఉందా పర్టికులర్గా?
మాకున్న పొలాలకు ఇప్పుడున్న ప్రజెంట్ ఎట్లుందంటే అంతా వాటర్ రిసోర్స్ రావడం వలన, గ్రౌండ్ వాటర్ పెరగడం వలన ఉన్న ల్యాండ్కి అనుగుణంగా ట్రాక్టర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము ఒక ఫోర్ వీల్ని ఎంచుకున్నాం.
ఓకే. ఇక్కడ మీ ఊర్లో సోనాలికలు ఎన్ని ఉండొచ్చు? కాంపిటీషన్లో ఉన్న బండ్లు ఎన్ని ఉండొచ్చు? దాంట్లో మీకు బెస్ట్ అనిపిస్తుందా?
నాకైతే సంగేనపల్లిలో అయితే ప్రజెంట్ అయితే ఒకటే బండి ఉంది సోనాలిక.
హ్మ్.
మా బండికి అదర్ బండ్లతో నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు కాంపిటీషన్ పోలేదు.
హ్మ్.
పోయినా కూడా నా బండి అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తానని నాకైతే నమ్మకం ఉంది.
ఓకే.
గొర్రె రే.